ఎక్కువ పూస్తాయా? ఓకే. చూస్తున్నారా, అతను చక్కగా ఒక రాడ్ పట్టుకొని తెంపుకుంటున్నారనమాట పువ్వులన్నీ కూడా. మాటలు రావట్లేదు అసలు ఒక విషయంలో చెప్పాలంటే కోళ్ళవి. ఓకే. మరి మధ్య మధ్యలో తులసి చెట్లు చాలా పెట్టారు. సో వీటికి మొదలు ఎక్కువగా గొప్పులు తీసి గెత్తం వేసుకొని వాటర్ అనేది పెట్టుకుంటారంట. బోర్ వాటర్ అనేది దీనికి ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అలాగే ఏంటంటే పై వరకు మనం ఒక్కొక్కసారి స్ప్రింక్లింగ్ మెథడ్లో పై వరకు సో ఇక్కడ మనకి అప్పారావు గారు కూడా ఉన్నారండి. అసలు అడుగుదాము ఎన్ని సంవత్సరాల నుంచి ఈ తోట అనేది పెంచుతున్నారు అనేది. 5 సంవత్సరాలు అయిందా? మీరు ఒక్కలే చేసుకుంటారా?
నేను ఒక్కడే.
మీదే. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? నేనైతే గులాబీ తోటలో ఉన్నానండి. ఈరోజు ఈ పువ్వులన్నీ కోద్దామని వచ్చానమాట. చూస్తున్నారా, దేశవాళీ గులాబీ పువ్వులండి. మనం మార్కెట్స్లోనే చూస్తూ ఉంటాం కదా, ఈ గులాబీ పూలు చూస్తూ ఉంటే మనకి వెంటనే కొనియాలనిపిస్తుంది. ఈరోజు ఏంటంటే స్వయంగా మన చేతులతోనే కోసుకునే అవకాశం అనమాట. ఇది మనకు తెలిసిన వాళ్ళ తోటే. సో ఇక్కడైతే మనకి దేశవాళీ గులాబీ పూలు అయితే చాలా ఉన్నాయి కదండి. యాక్చువల్గా పసుపు పూలు కూడా తీసుకుందాం అని వచ్చాను, కాకపోతే గులాబీ పూలు కూడా అమ్మవారికి మరి ఇష్టం కాబట్టి దీంతో ఏదైనా దండ కడదామని చెప్పి ఆలోచన అనమాట. సో అందుకే ఈరోజు హార్వెస్ట్కి అయితే నేను నిహారిక వచ్చామండి. మా నిహారికకి రోజెస్ అంటే చాలా చాలా ఇష్టం. దానికోసమే గులాబీ చెట్లు కొంటా ఉంటాను. తను ఒక్కరితే పెంచుకుంటుంది అనమాట గులాబీ చెట్లన్నీ, చాలా ఇంట్రెస్ట్ అనమాట. అయితే ఈరోజు మనం పువ్వులన్నీ కోసుకుందామండి. ఇలాగ మనం డైరెక్ట్గా తోటలోకి వస్తే మటుకు ఫ్లవర్ అనేది మనకి చాలా తక్కువ పడుతుంది అనమాట. మనం పర్చేస్ చేసుకునే కంటే చాలా తక్కువ పడుతుంది అనమాట. అయితే జాయిగా మనం పువ్వులన్నీ కూడా మనం తెంపుకుందాం. సో ఇక్కడ మనకి అప్పారావు గారు కూడా ఉన్నారండి. అసలు అడుగుదాము ఎన్ని సంవత్సరాల నుంచి ఈ తోట అనేది పెంచుతున్నారు అనేది. ఈ తోట చూస్తూ ఉంటే నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. నిజంగా స్వయంగా మనం ఇంత పెద్ద తోటలోకి వచ్చి, అది కూడా గులాబీ తోటలోకి వచ్చి పువ్వులు అనేది కోసుకోవడం, నేను అసలు మాటలు రావట్లేదు అసలు ఒక విషయంలో చెప్పాలంటే. అప్పారావు గారు, ఎన్ని సంవత్సరాలు అయిందండి ఈ తోట మీరు స్టార్ట్ చేసి?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు అయిందా? మీరు ఒక్కలే చేసుకుంటారా?
నేను ఒక్కడే.
మీదే ఇదంతా. రోజుకి మనకి ఎంత ఉంటుందండి దిగుబడి ఈ ఫ్లవర్స్? అలాగా
దిగుబడి అంటే ఒక్కోసారి ఎక్కువ పోతుంది, ఒక్కోసారి తక్కువ పోతుంది.
ఎండాకాలం ఎక్కువ పూస్తాయి కదా ఫ్లవర్స్ అయితే?
ఎండాకాలం ఎక్కువ పోతుంది. గులాబీ అన్నప్పటికీ ఎండాకాలం తక్కువ పోతుంది.
తక్కువ పూస్తాయి ఎండాకాలం. ఓకే,
చల్లగాలంలో ఎక్కువ పోతుంది.
ఎక్కువ పూస్తాయా? ఓకే. చూస్తున్నారా, అతను చక్కగా ఒక రాడ్ పట్టుకొని తెంపుకుంటున్నారనమాట పువ్వులన్నీ కూడా.
అంత హైట్ ఉన్నప్పుడు రాడ్ పట్టుకుని వాల్చుకొని,
కొమ్మ అనేది మళ్ళీ పాడవకూడదు కదా.
అంటే ఇక్కడ నుంచి ఇది ఉన్నది కదండి, ఇది ఇంతవరకు ఇలా కట్ చేసుకుంటాం.
ఆహా, ఎప్పటికప్పుడు ప్రూన్ చేసేస్తారు.
ఇది
ఆ స్టెమ్స్ మళ్ళీ పాతుతారా?
ఏది ఇది పాత అక్కడ అంటు కడతారు.
ఇంకా పడేయడమే. ఆహా,
అంటు కట్టిన మొక్కలు చిన్నవి ఉంటాయి, అవి కడతారు.
ఓకే. మీకు ఇదేనండి జీవనాధారం, ఇదే చేసుకుంటూ ఉంటారు.
ఇది
మరి దీనికి వాటరింగ్ అది ఎలాగా? చక్కగా ఉంది మట్టి అదిని. బోర్ వాటరా ఇదంతా?
బోరు.
చూస్తున్నారండి ఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి నిజంగానే, హ్యాపీ కదా. అదే ఫ్లవర్ మనం బయట కొనాలంటే కొంచెం వడిలిపోయినట్టు ఉంటాయి, కొంచెం కాస్ట్ కూడా ఉంటాయి. ఇలా మనం డైరెక్ట్గా రావడం వల్ల మనకి కాస్ట్ తగ్గుతుంది, చక్కగా మన చేతులతో నచ్చిన ఫ్లవర్ కోసుకోవచ్చు, రేట్ కూడా మనకి రీజనబుల్గా ఉంటుంది. భలే ఉన్నాయి కదా. సో అతను తెంపుతున్నారు, నేను నిహారిక కూడా ఇంకా కోసుకుందామండి. లోపటికి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూస్తున్నారు కదండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇతను అప్పారావు గారు మార్నింగ్ 1 o'clock అంటే చీకటినే వచ్చేస్తారండి. చీకటినే వచ్చి ఇవన్నీ తెంపుకొని ఇక్కడ నుంచి మనకి దగ్గరే అనమాట మార్కెట్కి వెళ్ళి ఇచ్చేస్తారనమాట. సో ఇంకా పై పైన అయితే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, ఇంకా లోపలికి కూడా ఉన్నాయి, అటుపక్క అందేటట్టుగా ఉన్నాయి, అటుపక్క వెళ్ళి కోసుకుందాం. మొగ్గలు చూసారా ఎలా ఉన్నాయో, ఇగోండి. ఇవన్నీ రేపు మార్నింగ్ విడతాయండి. ఈ టైంలోని వీళ్ళు 2 టైమ్స్ కోస్తారనమాట. మార్నింగ్ 1 o'clock నుంచి 3 వరకు ఫ్లవర్స్ అన్నీ కోస్తారనమాట. అంత చీకట్లో ఎలా కోస్తారని అడిగితే లైట్స్ చూపించారండి. సో ఇప్పుడైతే నేను ఈవినింగ్ వచ్చానమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనకి చీకటి పడిపోతుంది. చీకటి పడడంతో ఏంటంటే మనం మొక్కల మీద చేతులు వేయమని అనుకుంటాం కదా, సో వీళ్ళు మటుకు చీకట్లోనే పువ్వులు అనేది కోసేస్తారనమాట. ఎందుకంటే మరి మార్కెట్ వెళ్ళి అమ్ముకోవాలి కాబట్టి మరి ఉదయాన్నే కొనుక్కునే వాళ్ళందరూ కూడా ఎర్లీ మార్నింగే వెళ్ళి కొనుక్కుంటారు కాబట్టి మార్కెట్కి కవర్స్ అన్నీ వెళ్ళిపోతే ఇక్కడ చూస్తూ ఉంటే మనకి పెద్దదేనండి ఇదంతా కూడా, పెద్ద తోట అన్నమాట. సో ఇన్ని ఫ్లవర్స్ ఈరోజు ఇలా కోస్తానని అయితే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆనందం అనమాట, ఎంత హ్యాపీనెస్ కదండి నిజంగా. ఇంకా వైట్ పింక్ కూడా మనకి దొరికితే భలే ఉంటాయి. ఇంకా ముందుకైతే ఉన్నాయి, కోద్దాం నడండి. సో ఇన్ని ఫ్లవర్స్ అయితే మనం కోసుకుంటున్నాం కదండి నిజంగా. వీటి కోసం కేర్ అయితే అడుగుదాం మనం అప్పారావు గారిని, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది, ఓకేనా. సో దీని వాటరింగ్ ప్రాసెస్ ఏంటి, దీనికి అసలు గెత్తం అనేది ఏంటి వేస్తున్నారు ఏంటి అనేది మనం చూద్దాం, ఓకేనా. అడుగుదాం ఒకసారి అతనికి, తెలుసుకుంటే మనకి మంచిది కదండి. భలే ఉంది కదండి నిజంగా, నాకు ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది నిజంగా. ఎవరికైనా సరే ఆడవాళ్ళకి ఫ్లవర్స్ అంటే ఎంత పిచ్చి ఉంటుంది కదా నిజంగా. ఇలాంటి తోటలు చూస్తే మటుకు కడుపు నిండిపోతూ ఉంటుంది, మనసుకి ఎంతో చాలా ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఇంకా ఎన్నో మాటలు చెప్పచ్చు కానీ నాకు ఈ పువ్వులు కోయడంలో ఆనందం ఏంటంటే మాటలు రావట్లేదన్నమాట. ఎన్ని కోసినా సరే అసలు ఆనందం తీరట్లేదండి, ఇంకా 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 కొయ్యాలని చెప్పి. కాకపోతే కోసే దీంట్లోని చాలా ముళ్ళులైతే గుచ్చుకున్నాయి, అయినా సరే don't care అన్నట్టు కోసేసుకుంటున్నాను నేను నిహార్కి అయితే. మా నిహార్కి అయితే thank you అమ్మ, thank you అమ్మ, మంచి ప్లేస్కి తెచ్చావని చెప్పి తెగ ముద్దులాడుతుంది ఇందాకల నుంచి నన్ను. సో హ్యాపీ అండి నిజంగా, పిల్లలు ఇలా ఆనందపడుతూ ఉంటే ఏ తల్లికైనా సరే హ్యాపీ కదా. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే అప్పారావు గారికి thanks చెప్పాలి, ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చిన అతనికైతే నేను thanks చెప్పాలన్నమాట. అయితే మనకి ఎప్పుడైనా పూజల టైంలోనే డైరెక్ట్గా వచ్చి కోసుకుంటాం అనమాట. సో ఎప్పుడూ షేర్ చేద్దాం అనుకుంటాను, వీడియో అయితే నేను షేర్ చేయలేకపోతున్నాను. సో ఈ సందర్భంగా మీకైతే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అప్పారావు గారు ఇక్కడ ఉన్నారు, ఒకసారి మనం ఆయన అడుగుదాం అసలు వీటికి గెత్తం వేస్తారా ఏంటి అనేది ఆయన మాటలో మనం తెలుసుకుందాం. అప్పారావు గారు, వీటికి గెత్తం ఏంటండి అసలు?
గత్తం ఆవుల పేడ గత్తం వేస్తామండి.
ఆవు పేడ, పశువుల ఎరువు ఎక్కువ వేస్తారా?
పశువుల ఎరువు వేస్తాం.
గొప్పులు తీస్తారా? గొప్పులు తీస్తారా?
మేకల ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, గొర్రెలు ఉంటాయి కదా, గొర్రెల ఎరువు కానీ,
ఓకే, అవునవును, ఓకే,
పూల గత్తం కూడా వేయచ్చు.
కోళ్ళవి. ఓకే, మరి మధ్య మధ్యలో తులసి చెట్లు చాలా పెట్టారు.
కోళ్ళవి తెలుసా, అవసరానికి సింహాచలం వెళ్తుందండి, కవర్లో కోసిస్తాను.
ఆహా, సింహాచలం పంపిస్తారా? ఓకే, మనకి ఇక్కడ సింహాచలం దగ్గర కదండి, తులసి మొక్కలు అయితే చాలా ఉన్నాయన్నమాట. గులాబీ తోటల మధ్యలో అంతా ఈ లైన్లోని ఆ లైన్లో కూడా మనకి తులసి మొక్కలు చాలా ఉన్నాయన్నమాట. సో ఈ తులసి దళం అంతా కూడా మనకి సింహాచలం అప్పన్న స్వామి దగ్గరికి వెళ్తుందన్నమాట. ఎంత మంచి విశేషం కదండి నిజంగా. ఇది కూడా ఒక రకంగా సేవే అని చెప్పొచ్చు మనం. సో వీటికి మొదలు ఎక్కువగా గొప్పులు తీసి గెత్తం వేసుకొని వాటర్ అనేది పెట్టుకుంటారంట. బోర్ వాటర్ అనేది దీనికి ఎక్కువ యూజ్ చేస్తున్నారు. అలాగే ఏంటంటే పై వరకు మనం ఒక్కొక్కసారి స్ప్రింక్లింగ్ మెథడ్లో పై వరకు అంతా చెట్టు అంతా కూడా తడుపుతాం కదా, మొక్క అంతా కూడా, అలా ఏమీ తడపరంట. సో ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకుంటూ ఉంటారు. ప్రూన్ చేసిన ప్రతిసారి చిగుర్లు వచ్చి చక్క మొగలైతే తొడుగుతాయి అనమాట. డైలీ 2 ట్రిప్స్ అనేది ఫ్లవర్స్ కోస్తున్నారండి. ఫ్లవర్స్ అన్నీ కూడా ఆయన ఇదే ఉపాధి అనమాట. ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ మార్కెట్ దగ్గర కాబట్టి వెళ్ళిపోతాయి. సో ఇదండి ఈరోజు వీడియో. మీరైతే హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. నేనైతే ఫుల్ ఫిదా అనమాట. నాకంట మా నిహారిక ఇంకా హ్యాపీ అయిపోయింది. సో అయితే ఇన్ని మొక్కల మధ్యన ఇలాగ గడపడం రోజు కూడా చాలా హ్యాపీ అండి. నిజంగా చాలా ఆరోగ్యంగా ఉంటాం అనమాట. ఇంత గ్రీనరీలోని అది కూడా మంచిగా ఫ్లవర్స్ అనేది బ్లూమ్ అయితే చూస్తే మనకి కళ్ళుకు కూడా చాలా కన్నులు విందుగా ఉంటుంది, కళ్ళుకు కూడా కొంచెం ఇంపుగా కనిపిస్తుంది అనమాట మనకి. మా నిహారికని అడుగుదాం అసలు, నిహా ఇలా రా. సో అయితే ఫ్లవర్స్ అయితే చాలా మటుకు కోసుకున్నాము, బుట్టలు కూడా తెచ్చుకున్నామండి ఫ్లవర్స్ కోద్దామని చెప్పి. నానా ఇంకా కోస్తుంది ఇది. అంకుల్ తినేకు, అంకుల్ పని అంకుల్ చేసుకొని. ఒక పువ్వు ఏంటి ఇక్కడ వందలాది పువ్వులు ఉన్నాయి రా కోసుకుంది కానీ ఇటు ఉన్నాయి రా అమ్మా. మొత్తానికి అయితే మా నిహారిక 2 బుట్టలు అయితే కోసింది.
భలే ఉన్నాయి అమ్మ అంటుంది. ఇక్కడ ఉంచేద్దాం దీనికి, రోజు అతనికి హెల్ప్ చేస్తుంది. ఓకేనా?
మళ్ళీ వద్దామమ్మా,
మళ్ళీ వద్దాం అంటుంది.
రేపే వద్దాం.
రేపెందుకు పనిలేదేటి? సో అయితే మనకి ఎప్పుడైనా
రేపు ఫ్రెష్గా పెడదాం అమ్మవారికి.
అలాగే రేపు మళ్ళీ ఫ్రెష్గా అమ్మవారికి పెడుతుందంట. సో మనకి ఎప్పుడైనా చికాకు ఉండేటప్పుడు, మనసు బాగాలేనప్పుడు ఇలా ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చేస్తే ఒక మంచి సొల్యూషన్ దొరుకుతుందండి నిజంగానే. నాకైతే అలా ఉంది. హర్ష, నువ్వేం కోసావా అసలు? తెచ్చా బుట్ట తెచ్చేలాగా? ఎంత బాగున్నాయో కదా నిజంగానే.
పువ్వులు చూస్తుంటే వాసన చూడాలని ఉంది.
అబ్బా, నేను ఇంకేం చెప్పలేకపోతున్నాను నేను ఈరోజు వీడియోలో. ఏటేటో మాట్లాడదాం అని అనుకుంటాం కానీ అస్సలు ఏమి రెండు
ఈ రెండు పువ్వులు నాయి, నాకు పని ఉంది.
పిచ్చి తొక్కులకు పనులు అంటే ఇవేనేమో మరి. హర్ష ట్రైనింగ్ నుంచి అయితే వచ్చాడండి.
ఈ రెండు నాకు.
ఆ రెండు పూలు నువ్వు ఇంకా నెత్తి మీద కూడా పిలకేసుకొని పెట్టుకో, వద్దన్నాడు, పట్టుకో. సో ఈరోజు మా సాయి కూడా వచ్చాడండి.
సరే, నువ్వు రెండు పువ్వులు పెట్టుకో.
సాయి ఎక్కడో ఉన్నాడు.
ఆడ తుప్పలు అంటే తిరుగుతున్నాడు.
నిజంగా చెప్తున్నాను కదా, ఈ తోటలోకి ఎవరు వచ్చినా సరే మనతో సంబంధం లేకుండా ఎట్నుంచి అటో ఎట్నుంచి అటో ఎటో వెళ్ళిపోతున్నారు. అందరినీ పిలుచుకోవాల్సి వస్తుంది నాకైతే. సాయి ఎక్కడున్నావురా? బిజీ అయిపోతారని చెప్పాను కదా. సో ఇదండి ఈరోజు వీడియో మటుకు. ఇంకా నిజంగా చీకట్లోని వస్తే ఇంకా బాగుంటుంది, కాకపోతే నాకు కొంచెం భయం అనమాట ఆ చీకట్లో చేయడం, పాములు గట్రా తిరుగుతాయమని. యాక్చువల్గా మన ఆశ్రమం చుట్టూరు పాములు ఉంటాయి అలవాటే, కానీ ఇక్కడ కొత్త ప్లేస్ కాబట్టి కొంచెం భయం, అందుకే కొంచెం ఎర్లీగా వచ్చేసాం అనమాట. అతనైతే మటుకు చక్కగా లైట్ పెట్టుకొని హ్యాపీగా ఇవన్నీ కూడా కోసేసుకుంటారు. సో వీడియో అనేది నచ్చింది అనుకుంటాను. అమ్మవారికి మంచిగా పూజ అయితే చేసేసుకుంటాము. అలాగే ఈ గులాబీ పువ్వులతో పాటు ఇంకా అమ్మవారికి పసుపు పువ్వులు అండ్ వైట్ ఏదైనా సరే వైట్ పువ్వులతోని పూజ చేయాలన్నమాట, సరస్వతీదేవి కాబట్టి. మిగతా వాటికి ఇవి నేను తీసుకువెళ్తున్నానండి. సో వీడియో అనేది చక్కగా మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారు. మేము కూడా ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం అనమాట. నచ్చితే లైక్ చేసేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టేయండి. మేమైతే ఇప్పుడు ప్రస్తుతానికి వైజాగ్లో ఉన్నాం అనమాట, సింహాచలంకి దగ్గరలో. సో వీడియో అనేది ఇదండి, ఇక్కడతో ఎండ్ చేస్తాను. ఎందుకంటే ఇంకొంచెం పూలు అయితే ఉన్నాయి కోసుకోవాలి, దాంతోపాటు కొంచెం కనకాంబరాలు కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా కోసుకోవాలి. సో ఫ్రెండ్స్ అయితే మన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న అందరికీ కూడాని, ముఖ్యంగా చిన్నారులకండి vasant panchanmi శుభాకాంక్షలు అండి. ఆ సరస్వతీదేవి కటాక్షం వారిపై ఎల్లవేళలా ఉండాలని, మంచిగా చదువు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పిల్లలందరికీ కూడా మా బ్లెస్సింగ్స్ అండి. మంచిగా చదువుకోండి పిల్లలు, మంచి ఫ్యూచర్ ఉంటుందన్నమాట చదువుకుంటే. సో ఫ్రెండ్స్ అయితే నేను ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేను సెలవు తీసుకుంటానండి. ఓకేనా అమ్మా? సమస్త లోక సుఖినో భవంతు.